మా ట్రెండింగ్లో ఉంది కదా అని ఉప్ప ట్రీస్కి అయితే ఈరోజు వెళ్ళిపోయాము. అయితే ఫుల్ వ్లాగ్ అయితే చూసేయండి, ఫుల్ వ్లాగ్ చేసాము, ఒకసారి చూసేయండి. ఏముంది మా సండే కదా అని బోర్ కొడుతుంది, ఏం చేయాలో తెలియడం లేదు. అయితే ట్రెండింగ్లో ఉంది ప్రజెంట్ అయితే మన ఏరియా, మా ఏరియాలో అయితే కనుక ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఉప్ప ట్రీస్కి అయితే వెళ్ళిపోయాము. సో ఫ్రెండ్స్తో అనమాట. ఫ్రెండ్స్తో పాటు ఎలా ఉంటుంది, ఇలా జాలీగా ఉంటుంది, ఇలా ట్రిప్ వేసుకుంటే చాలా జాలీగా ఉంటుంది, బ్యాచెస్ బ్యాచెస్గా ఎంత బాగుంటుంది. సో అలా ప్లాన్ చేసాము ప్రతిసారి. ఇక్కడ హుకుంపేట నుండి స్టార్ట్ అయిపోయిన తర్వాత ఏంటంటే మనకు రైట్ సైడ్న వెళ్ళే రూట్లో అయితే మనకు ఉప్ప వెళ్ళే రూట్ అయితే ఉంటుంది. మనకు లెఫ్ట్ సైడ్ ఏంటంటే అరకు వెళ్ళే రూట్ ఉంటుంది. రైట్ సైడ్ ఏంటంటే పెద్దగరువు జంక్షన్ కదా, ఆ జంక్షన్ నుండి రైట్ సైడ్ అయితే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అలా స్ట్రైట్గా మనకి వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే మనకు ఉప్ప అయితే వచ్చేస్తుంది. చాలా లాంగ్ వే మా. అక్కడ నుండి ఏంటంటే మనకు మినిమం మెల్లిగా వెళ్ళినా సరే ఒక 2 అవర్స్ టైం అయితే పడుతుంది. బట్ మీకు స్పీడ్లో చూపిస్తున్నాను కాబట్టి ఇదిగోండి ఉప్ప అనమాట. ఎంట్రన్స్ అయితే అయిపోయాం. మనం వెళ్ళగానే మనకు ఉప్ప అయితే వచ్చేస్తుంది. స్ట్రైట్గా అలా వెళ్ళిపోవడమే రైట్ సైడ్ నుండి. అండ్ అక్కడ ఉప్ప జంక్షన్లో దిగాక ఇక్కడ సినారియో చూసుకోవచ్చు. ఇది మార్కెట్ అనమాట. అక్కడ ప్రతి వారపు సంత కూడా చేస్తారు ఉప్ప లాంట్లోని. సెల్ఫీ తీసుకుందాం బాబాయ్. అలా సరదా సరదాగా అయితే ఎంజాయ్ చేసాము. ప్రతి మూమెంట్ అక్కడక్కడ స్టాప్ చేస్తూ ప్రతి ప్రతి మూమెంట్ని కూడా ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళామన్నమాట. చాలా అంటే చాలా సూపర్గా నడిచింది ఆ డే అయితే. మేము మొన్ననే వెళ్ళాము సండేనే. సో రికార్డ్ చేసి మొత్తం చేసుకోవడానికి కొంచెం లేట్ అయిపోయింది. కానీ వీలైతే మీకు కుదిరితే మీరు కూడా ఉప్ప ట్రీస్ని విజిట్ చేయడానికి చూడండి, చాలా బాగుంది లొకేషన్స్, ఏరియాస్ కావచ్చు. అయితే ఇక్కడ మీకు ఉప్ప జంక్షన్ నుండి మళ్ళీ రైట్ సైడ్న అక్కడ నుండి ఆ మార్కెట్ ఏరియా ఏదైతే ఉందో అక్కడ నుండి రైట్ సైడ్ ఏంటంటే దుర్గం అని ఉంటుంది అనమాట ఏరియా లొకేషన్. అక్కడ నుండి మళ్ళీ మీరు కంప్లీట్గా మళ్ళీ ముందుకైతే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. స్ట్రైట్గా forward Durgam. One by one, one by one, one by one <laughs> ఎవరూ తగ్గట్లేదు మాలో ఫ్రెండ్స్ అయితే ఎవరూ తగ్గట్లేదు. రైడింగ్ స్పీడ్ పెట్టుకుంటూ మరి వెళ్ళిపోయాం. కొంచెం షేప్గానే వెళ్ళాము. అయితే కొంచెం మంచిగానే ఎటువంటి ర్యాష్ డ్రైవింగ్ చేసుకోకుండా సరదాగా అయితే వెళ్ళాము. <laughs> ఒకరినొకరు కామెడీ చేసుకుంటూ ఒకరినొకరు మాట్లాడించుకుంటూ, మనం తెలుసు కదా మా ఫ్రెండ్స్తో వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుంది రైడింగ్ కావచ్చు ఏదైనా కావచ్చు, ఫ్రెండ్స్తో వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుందో మీకు తెలియదే ఉంది, స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా కంప్లీట్గా అలాగ ఒకరినొకరు మాట్లాడుకుంటూ అయితే ఉప్ప అయితే రీచ్ అయిపోయాము.
మీరు కూడా టైం ఉండి ఏంటంటే వెళ్ళడానికి ట్రై చేయండి.
అది కాదు.
ఫైనల్లీ రీచ్ ఉప్ప ట్రీస్ అనమాట.
అది లో బ్రైట్నెస్ అవ్వట్లేదు, కనిపించట్లేదు చెట్లు.
మీకు ఎంట్రన్స్లోనే ఇలా ఉంటుంది ఉప్ప. అయితే ఇలా మనం మొబైల్లో క్యాప్చర్ చేసినట్టు కాకుండా రియల్గా చూసుకున్నప్పుడు ఏంటంటే చాలా చాలా మంచి లుక్లో ఉంది విజిబుల్గా అయితే. ఉప్ప ట్రీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఏం చేసాము అంటే అప్పుడే మేము అక్కడ ఏదైతే ఎన్విరాన్మెంట్ ఉందో వాటిని చూసి ఎంజాయ్ చేయకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ భోజనం చేసేద్దామని కొంచెం బయటికి కూర్చున్నాం.
ప్లే కొట్టానా? ఓకే రైట్.
ప్లే కూడా.
ఇదిగో ఈడు ఉన్నాడు కదండి, ఈడు
అయిపోయిన తర్వాత మళ్ళీ ట్రీస్ లోపలికి అయితే వెళ్ళిపోయాం.
ఉప్పా ఉప్పా ఉప్పా
దేనికి వచ్చావు బాబు?
ఉప్పాలో చెట్లు చూడాలని వచ్చానండి.
ఏదో ఈడంటే కార్పెంటర్.
మీరెందుకు వచ్చారు?
ఇది ఇందులో ఈ కర్ర దేనికైనా చెక్కలు పనికి వస్తుందా లేదా అని చూడడానికి వచ్చాడు.
చెక్కలు చూసుకొని.
ఈడు కొలతలు తీసుకోవడానికి వచ్చాడు.
ఉప్పాలో మేము చెట్లు చూద్దామని వచ్చాము.
ఈడు మాత్రం అమ్మాయిలు చూడడానికే వచ్చాడు ఈడు.
మా ఫ్రెండ్ వచ్చాడు, అమ్మాయిల కోసం వచ్చాడు.
హాయ్ గైస్,
దేవరా తెలియాలంటే
హాయ్ అండి, నమ్మండి.
చాలా ఫన్నీ ఫన్నీగా ఇలా ఫ్రెండ్స్తో జాలీ జాలీగా చాలా బాగుంటుంది.
నేను వెళ్ళిపోయానండి. నేను అలా ఎందుకో వచ్చానండి.
ఆ మెమొరీస్ అనేవి చాలా అయితే చాలా బాగుంటుంది కదా.
నేను.
మీరు కూడా ట్రై చేయండి మీ ఫ్రెండ్స్తోని, అలా ఉండకుండా అనమాట. ఇన్సైడ్ ఇంకా ట్రీస్ లోపల మనం కొంచెం కొంత దూరం వచ్చిన తర్వాత ఇంకొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఆ చెట్లు ఏంటంటే ఉంటాయి పెద్ద పెద్ద చెట్లు. అది చాలా ఇయర్స్ ఎగో అనమాట. 100 above years, 200 above years అప్పటి నుండి ఉన్న చెట్లు కూడా పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి, ట్రీస్ అనమాట అవి. ఇవి కాకుండా నెక్స్ట్ ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మంచి మంచి ప్లేసెస్ కూడా ఉన్నాయి, అవి కూడా విజిట్ చేద్దాం. వన్స్ ఈ ట్రీస్ చూసుకున్నట్లయితే చాలా పురాతనమైనది అనమాట. పాస్ట్లో ఒక 100 to 200 years, కానీ అలా కనిపించవు, రీసెంట్గా ఉన్న ట్రీస్ లానే కనిపిస్తాయి. బట్ అవి చాలా స్ట్రాంగ్ ప్లస్ చాలా ఏంటంటే ఎక్కువ సంవత్సరాలు ఉన్న ట్రీస్ అనమాట అవి. అలా కంప్లీట్గా ఎంజాయ్ చేసాము. అక్కడే ఉంటూ అక్కడ కొన్ని కొన్ని స్టెప్స్ వేసుకుంటూ ఇంకా ఫ్రెండ్స్తో వెళ్తే ఇంకా తెలియదే ఉంది, చాలా జాలీగా ఉంటాము. కావాల్సిన రీల్స్ కావచ్చు, కావాల్సిన పోస్టులు కావచ్చు, ఫోటోషూట్స్ కావచ్చు, కంప్లీట్గా అలా ముందుకెళ్ళిన తర్వాత మనకి ఏంటంటే దేవుణ్ణి పూజిస్తారనమాట ఈ గ్రామంలో. ప్రతి గ్రామంలో. కాబట్టి ఏంటంటే ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మంచి జరగాలని దేవుణ్ణి పూజిస్తారు. అక్కడ ఒక మంచి టెంపుల్ కూడా ఉంది. టెంపుల్ శ్రీ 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 గుణాలమ్మ తల్లి టెంపుల్ అయితే ఉందన్నమాట. ప్రతి ఈ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఇక్కడ ట్రీస్ అయితే వస్తాయి కదా. ఇది మేలోని జూన్లోని ఈ టైంలో పండగ అయితే చేస్తారు.
సంపేనా? ఏ దేవుడనా?
చాలా మంచిగా చేస్తారు పండగ సాంప్రదాయంగా అనేసి విన్నాను.
ఇది ప్రతి సంవత్సరం జరుగుతుందా పండగ?
అక్కడ వారి మాటల్లో కూడా విందాము ఒకసారి.
జరుగుతుందా మే నెలలోనా?
నేను అక్కడ ఎవరైనా ఉంటే మాట్లాడిపిస్తాను.
పెద్ద పండగేనా?
శ్రీ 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 గుణాలమ్మ తల్లి ఆలయం అనమాట. బంగారం గారు అని నేమ్ అయితే మెన్షన్ చేశారు.
ఓహో, మే నెలలో చేస్తారు కా పండగ?
అండ్ నెక్స్ట్ ఇక్కడ మాట్లాడిద్దాం ఒకసారి.
ముందైనా అవుతుంది, లేకపోతే వెనక అదే నెలకు అవుతుంది. మన పెట్టింది మరి.
మే నెలలోనే జరుగుతుంది పండగ.
ఒక్కొక్క సమాసం చేస్తాము, ఒక్కొక్క సమాసం మరి మన తగ్గట్టు మరి కదా.
అవునవును,
వ్యక్తులు
మనకి ఈ సీజన్లోనే పువ్వులు వస్తాయి. అదే అదే ఈ కలర్ కా మళ్ళీ తర్వాత రాదే
ఈ కలరే ఈ నెలకు వస్తుందన్న. మళ్ళీ మామూలు పచ్చగా ఉండిస్తుంది అలాగా, కాకపోతే ఫ్లవర్స్ వస్తుందన్న.
ఫ్లవర్స్ వస్తుందా? అప్పుడు బాగుంటుందా?
వచ్చే నెలకు వస్తుంది.
వాళ్ళతో మాట్లాడాము, వాళ్ళు ఇలా పండగ అయితే మంచిగా సాంప్రదాయంగా చేస్తారనేసి ఎక్స్ప్లెయిన్ చేశారు మొత్తం. మళ్ళీ ఆ తర్వాత ట్రీస్ అన్నీ ఒకసారి ఒక లుక్ వేద్దాం అనేసి వచ్చేసాం. అండ్ నేను ఇన్సైడ్ కూడా ఉన్నాయన్నమాట.
ఫ్రెండ్స్
ప్రజెంట్ అయితే మళ్ళీ ఇప్పుడు వీక్స్ గడిచే కొద్దీ సీజన్ అయితే అయిపోద్ది.
ఉప్ప వచ్చామా?
మమ్మీ ఉప్ప వచ్చా మమ్మీ.
ఉప్ప వచ్చా మమ్మీ?
అక్కడక్కడ మధ్యలో మధ్య. అరే అరే సై.
కోయ్ కోయ్
నాకు ఏడు తెలియదు.
ఇదే బావా ఎలా ఉంది మీకు ఉప్ప రావడం?
అరే చల్లగా
అల్లకడ వెళ్ళి వీడియో ఆన్ చేసుకుంటే ఒక్కొక్కడు గుద్దు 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 పరిగెట్టుకుని వచ్చేస్తాం.
పులి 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 అరుద్దాం.
తీయడానికి నేను సెల్ఫీలో ఉండాలా?
ఏదో అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇంకా ముందుకెళ్ళిన తర్వాత చిలిపిగా ఏదైతే ప్లాన్ చేస్తున్నారు మనోళ్ళు, ముందుకెళ్ళమని చెప్తున్నారు.
ఇలాగ ఉండాలి మమ్మీ. అయితే ఉప్ప చెట్లు అనమాట. ఈ ప్రజెంట్ ఈ సీజన్లోనే వస్తుంది.
ముందుకెళ్తే వాళ్ళు వచ్చి అరుస్తామని చెప్తున్నారు.
ఇక్కడ మంచి కలర్ వస్తుంది కదా.
సరే వాళ్ళకే బాగుంటుంది కదా, మనకే బాగుంటుంది కదా అనేసి ముందుకెళ్ళాను.
సో ఆ ట్రీస్ అనేది మీకు ముందుకెళ్తే చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటనేది. ప్రజెంట్ ఏంటంటే సీజన్ ఇప్పుడే మళ్ళీ స్టార్ట్ అయింది, ముగిస్తుంది ఈ డిసెంబర్ తర్వాత. మీకు ఒకసారి సో ఫ్రంట్ వ్యూ ఉంది కదా, ఇదే ఫ్రంట్ వ్యూ అనమాట.
సినారియోస్ అయితే సూపర్ అండి.
ఇంకా ఉన్నాయి
అసలు డైరెక్ట్గా చూస్తే మాత్రం చాలా బాగుందన్నమాట.
మమ్మీ,
మనకు లాస్ట్లో మీకు కొన్ని శాంపిల్స్ కూడా చూపిస్తాను.
ఇంకోటి వచ్చాడు మమ్మీ.
<laughs> ట్రెండింగ్లో ఉంది కదా మమ్మీ.
ఎవర్రా మీరంతా? కోయ్ కోయ్.
<laughs> రన్ చేయలేకపోతున్నారు. ట్రెండింగ్లో ఉంది యాక్చువల్గా ఈ ఉప్ప ట్రీస్ అనేది. అలాగే లాస్ట్లో మీకు మంచి సీన్స్ అంటే డ్రోన్ షాట్స్ కావచ్చు, అలాంటివి సీన్స్ ద్వారా మీకైతే చూపిస్తాను. లాస్ట్లో కొన్ని క్లిప్స్ కూడా ఉంచుతాను, మీరు అది ఒకసారి చూడండి. విజువాలిటీగా ఎంత బాగుందనేది మీరే చూస్తారనమాట. ఈ వీక్ కానీ ఎప్పుడైనా నెక్స్ట్ వీక్ కానీ కొంచెం ఖాళీ ఉంటే రండి చూడండి. ట్రీస్ అయితే చాలా బాగున్నాయి. కొంచెం పీస్ఫుల్గా మీ మైండ్ అయితే పీస్ అవుతుంది, కొంచెం మీరు రిలాక్స్ కూడా అవ్వచ్చు అనమాట.
ఏ ఆగండి రే, అది ఆ టెంపుల్ దగ్గర ఫోటో తీసుకున్నా.
ఇది ఉప్ప ట్రీస్ సంబంధించింది ఏంటంటే కంప్లీట్గా వీడియో బ్లాగ్ కూడా కంప్లీట్గా ఇందులోనే ఎక్స్ప్లెయిన్ చేశాను. మేమైతే స్టార్ట్ అయింది హుకుంపేట నుండి స్టార్ట్ అయ్యాము. అలాగే హుకుంపేట నుండి డైరెక్ట్ అనమాట. ఇన్ కేస్ వైజాగ్ నుండి వచ్చే వాళ్ళు పాడేరు నుండి స్టార్ట్ అవుతారు.
ఇక్కడ బాగుంది.
అరకు నుండి వచ్చే వాళ్ళు కూడా అలా డైరెక్ట్గా అరకు నుండి వచ్చి హుకుంపేట వచ్చేసి అక్కడ నుండి కూడా స్టార్ట్ అవుతారు.
అదే అదే
ఎలా చూసుకున్నా సరే కంప్లీట్గా మెయిన్ జంక్షన్ అయితే హుకుంపేట అండి. హుకుంపేట నుండి మీరు మూవ్ అయిన తర్వాత రైట్ సైడ్ నుండి అలా మీరు నేనైతే ఏదైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశానో ఆ విధంగా మీరు స్ట్రైట్గా వచ్చేస్తే సరిపోతుంది. ఎక్కడ కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే జంక్షన్స్ ఏమి ఉండదు. మధ్య మధ్యలో ఏమైనా అడగాలనుకుంటే ఎవరినైనా అక్కడ తీసుకోవచ్చు. ప్రజెంట్ ఏంటంటే ఉప్పా ట్రీస్లోని ఎంట్రన్స్లోని కొంచెం టికెట్ పెడతామని చెప్తున్నారు, బట్ కంప్లీట్గా పెట్టలేదు.
అమాయకుల్లా కనిపించే నారదుడు.
సో ప్రాబ్లం అయితే ఏం లేదు. కాకపోతే అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ని పాడు చేయకుండా మనం కానీ వెళ్ళి ఎంజాయ్ చేసుకుంటూ వచ్చేస్తే ప్రాబ్లం అయితే లేదనమాట.
ఆ ఫోటోలకి ఎలా తీసిన ఫోటో ఇట్లా.
అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ డిస్టర్బ్ చేయకుండా వస్తే ఇది.